సర్వం వాసుదేవమయం. అందరికీ నమస్కారం. కోటి నాస్తికులొచ్చినా కొట్టలేని వైదిక సిద్ధాంతం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా పేరు నాగ్, Gnaana Bhakti Vilaasam ఛానల్కి స్వాగతం. మేము హేతువాదులం, మానవతావాదులం అంటూ తిరుగుతుంటారు ఈ నాస్తికులు, భౌతికవాదులు. కానీ సర్వ జగత్తు యొక్క సృష్టి, స్థితి, లయలకు కారణమైన పరమాత్మ లేడు అంటారు. మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి మార్గాలను తెలిపే సనాతన ధర్మాన్ని పట్టుకొని కువిమర్శలు చేస్తూ ఉంటారు వారి మిడిమిడి జ్ఞానంతో. ఈ భౌతికవాదులు చైతన్యం లేని శరీరాన్ని ఆత్మగా భావిస్తారు. అంటే శరీరమే నేను అని భావిస్తారు. శరీరం నశిస్తే ఆత్మ నశించినట్టే అనే నమ్మకంతో ఉంటారు. ఇటువంటి భావనతో వేదశాస్త్రాల మీద విశ్వాసం లేకుండా బ్రతికేస్తుంటారు. ఈ భావన వల్ల ఏం జరుగుతుంది? ఒక్కసారే జీవిస్తాం కాబట్టి పుణ్యాలు చేయనక్కర్లేదు, ధార్మికంగా ఉండనక్కర్లేదు, సుఖంగా బ్రతకడానికి ఏమైనా చెయ్యొచ్చు అనే ఆలోచనలు పుడతాయి. ఈ నాస్తికత్వం అనేది అస్సలు గౌరవప్రదమైంది కాదు అని కాస్త లోతైన వివేచన చేస్తే అర్థమైపోతుంది. అదేంటండి నాస్తికత్వం మన ధర్మంలో భాగం కదా అని అంటారేమో. నాస్తిక దర్శనాలు అని కొన్ని ఉన్నాయి. అందులో చార్వాకం అనేది భౌతికవాదపు దర్శనం. దాన్ని మన పూర్వీకులు ఎలా స్వీకరించారో ఒక ఉదాహరణ ద్వారా చెప్తాను. జిమ్ములో పంచింగ్ బ్యాగ్ అని ఒకటి ఉంటుంది. దాన్ని కేవలం చితక బాదడానికే కొంటారు జిమ్ వాళ్ళు. అలాగే మన పూర్వీకులు చార్వాకం అనగా భౌతికవాదాన్ని కేవలం అది ఎంత మూర్ఖత్వంతో నిండి ఉందో తెలియజేయడానికి మాత్రమే స్వీకరించారు. రావణాసురుడు కూడా మన హిందూ ధర్మంలో భాగమే. కానీ రావణుడి నుంచి ఏం నేర్చుకుంటాం? ఎలా బ్రతకూడదో నేర్చుకుంటాం రావణుడి నుంచి. అలాగే మన ధర్మంలో చార్వాకం ఒక భాగం. కానీ ఏం నేర్చుకోవాలి? ఎలా ఆలోచించకూడదో నేర్చుకోవాలి చార్వాకం నుంచి. అనేక హేతుబద్ధమైన వాదనలతో భౌతికవాదాన్ని చీల్చి చెండాడేశారు మన వైదిక ఆచార్యులు.
ఈ దేహాత్మ భ్రాంతి వదిలిపోయేలా కొన్ని తర్కాలు చెప్తాను, ఆలోచించండి. ఒక 30 ఏళ్ల యువకుడిని తీసుకోండి ఉదాహరణకి. అతడు తక్కువలో తక్కువ 100 కలలే కని ఉంటాడని అనుకుందాం. ప్రతి కలలోనూ తానొక శరీరం ధరిస్తాడు. అది తానే అనుకుంటాడు. అది పోతే తాను పోతాడని అనుకుంటాడు. అందుకే కదా కలలో ఎవరైనా కత్తి పట్టుకొని వెంటబడితే భయంతో పరుగులు తీస్తాడు. కానీ అలా ధరించిన శరీరాలు, అంటే ఇది నేను అని అనుకున్న శరీరాలు అన్నీ నశించిపోయాయి. కానీ తాను నశించానని ఒప్పుకోడే. ఇప్పుడు ఎలాగైతే ఒక శరీరాన్ని చూసి ఇది నేను అని అనుకుంటున్నాడో, అలాగే ప్రతి కలలో తన అనుభవంలో ఉన్న శరీరాన్ని చూసి అది తానే అనుకుంటూ వస్తున్నాడు. కానీ ప్రతి కళ కూడా తనకున్న ఆ నమ్మకాన్ని పటాపంచలు చేస్తూనే ఉంది. ఇక్కడ ఇంకొక గమ్మత్తైన విషయం ఉంది. అదేంటంటే, ఒక కలలో ఉన్నప్పుడు అంతకు ముందు కలలు ఏవీ గుర్తుండవు. మనకు ఎలాగైతే పూర్వజన్మలు గుర్తుండవో అలా. దీనంతటి అర్థం ఏంటి? మనకు అనుభవంలో ఉన్న శరీరం నశించినంత మాత్రాన ఆ శరీరాన్ని అనుభవిస్తున్న జీవుడు నశించడు. మరియు శరీరాలు ఎన్ని మారినా అన్నిటినీ అనుభవించే జీవుడు ఒక్కడే అని. ఇది పర్ఫెక్ట్గా అర్థం చేసుకోవడానికి ఒక లాజిక్ చెప్తాను, ఆలోచించండి. అది ఏంటంటే, అనుభవించేవాడు, అనుభవింపబడే వస్తువు వేరు వేరు అయితేనే అనుభవం అనేది సాధ్యమవుతుంది. ఉదాహరణకి కెమెరా తీసుకోండి. కెమెరా దేన్నైనా రికార్డ్ చేయాలంటే అది కెమెరా కన్నా వేరై ఉండాలి. శరీరం మనకు అనుభవంలో ఉండే వస్తువు కాబట్టి అనుభవిస్తున్న జీవుడు వేరు, శరీరం వేరు అని ఈ లాజిక్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. కలలో మనం అనుభవించే శరీరానికి, మేల్కొన్నాక అనుభవించే శరీరానికి తేడా ఉంది కదా అని కనుక అంటే, సరే మేల్కొని ఉండగా మనకు అనుభవంలో ఉండే శరీరం సంగతి చూద్దాం. పుట్టినప్పుడున్న శరీరం కాస్త పెరిగాక ఉంటోందా? ఆ కిషోరావస్థలోని శరీరం యవ్వన దశకు వచ్చేటప్పటికి ఉందా? ఇలా ప్రౌఢ దశని, వృద్ధాప్య దశని పరిశీలించండి. శరీరాలు పడిపోయి క్రొత్త వస్తున్నాయా లేదా? కానీ అన్ని దశల్లోనూ నేను నేను అంటున్న జీవుడేమన్నా నశించాడా?
ఇది హఠాత్తుగా జరగట్లేదు కాబట్టి మనం దీని గురించి ఆలోచన చేయలేదు. కానీ ఈ శరీరాలు మెల్లమెల్లగా పడిపోతున్నాయి. ఒక్కొక్క అణువు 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 పడిపోయి కొత్త అణువులు వచ్చి చేరుతున్నాయి. ఇది మనకు విజ్ఞాన శాస్త్రం చెప్తోంది. కానీ ఇదే మన కృష్ణ పరమాత్మ గీతలో ఎప్పుడో చెప్పాడు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి అని. భావం ఏంటంటే, ఏ విధంగానైతే దేహంలో ఉన్న జీవాత్మ వరుసగా బాల్యం, యౌవనం, ముసలితనం అనే దశల గుండా సాగిపోతుందో, అదే విధముగా మరణ సమయంలో జీవాత్మ మరి ఒక దేహంలోనికి ప్రవేశిస్తుంది. వివేకవంతులు ఈ విషయంలో భ్రమకు లోనవ్వరు అని. ఇది వైదిక సిద్ధాంతం. దీని మూలంగానే కర్మకాండ, ఉపాసనాకాండ యొక్క నిర్వహణ, జ్ఞానకాండ యొక్క విచారణ సాధ్యమవుతాయి. కాబట్టి ఈ జన్మ మృత్యు పరంపరలో భాగంగా జీవుడికి ఎన్నో శరీరాలు వస్తూ పోతూ ఉంటాయి. ఈ అనాది పరంపరని నాశనం చేయటమే మానవ జీవితం యొక్క లక్ష్యం. మీరు అడగొచ్చు, ఈ రాకెట్, కంప్యూటర్, ఆటమ్ మరియు మొబైల్ యుగంలో ధర్మం మరియు అధ్యాత్మం ఎలా ఉపయోగపడతాయి అని. నిజంగా ఈశ్వరుడనేవాడు ఉన్నాడా? నిరూపించవచ్చా? ఈ ప్రశ్నల యొక్క సమాధానాలు బాగా ఆకలింపు చేసుకోదగ్గవి. సనాతన సిద్ధాంతం అని దేన్నంటామంటే, అన్ని చోట్ల, అన్ని కాలాల్లో, అన్ని పరిస్థితుల్లో అందరికీ పనికొచ్చేదై ఉండాలి. సనాతనం అంటే శాశ్వతం, ఎప్పుడూ ఉండేది. కాలంలో ఒకప్పుడు పుట్టింది సనాతనం అనిపించుకోదు. ఈ రాకెట్, కంప్యూటర్ యుగంలో పృథ్వీ, జలము, అగ్ని, వాయువు మరియు ఆకాశం ఇవన్నీ కూడా అందరికీ ఉపయోగపడుతున్నాయి కదా. ఇది అందరూ ఒప్పుకునేదే. పంచభూతాలతో తయారైన ఈ శరీరం కూడా మనకు ఉపయోగపడుతుంది. ఈ శరీరం ద్వారానే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాల యొక్క అభివ్యక్తి జరిగింది. ఇది అందరూ ఒప్పుకునేది. అంతఃకరణం అనగా మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం మరియు ప్రాణాలు, వీటి యొక్క ఉపయోగం కూడా అందరూ ఒప్పుకునేది. ఇక వీటన్నిటిని అనుభవించే జీవుడు ప్రాచీనుడు. మరి ఈ యుగంలో జీవుడు మరియు జీవులకి ప్రభువైన ఈశ్వరుడు యొక్క ఉపయోగం లేదా? ఖచ్చితంగా ఉంది. ఒకరంటారు, ఈశ్వరుడంటే ఎవరు? ఇలా అడిగే వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జీవులందరిలో ఉన్న కోరికల యొక్క అసలు సిసల లక్ష్యమే ఈశ్వరుడంటే.
మనందరం కోరుకునేది ఏంటి? దీని గురించి కాస్త ఆలోచించాలి. మృత్యు యొక్క నీడ కూడా చేరలేని స్థితిని కోరుకుంటాం. మృత్యుంజయుడై అమృత స్వరూపుడై మిగిలిపోవటాన్ని కోరుకుంటాం మనమంతా. కాబట్టే అన్నం తింటున్నాం, నీళ్లు తాగుతున్నాం, ఊపిరి పీలుస్తున్నాం. అలాగే జడత్వం, అజ్ఞానం, మూర్ఖత్వం ఛాయలు లేని అఖండ విజ్ఞాన స్వరూపంగా మిగిలిపోవటాన్ని కోరుకుంటాం. అందుకే రోజు ఏవో తెలుసుకుంటూనే ఉంటాం ప్రపంచం గురించి, అప్ టు డేట్ ఉండాలి అని. మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చూసామంటే రోజు రోజుకి వచ్చే డెవలప్మెంట్స్లో భాగంగా వాళ్ళు కొత్త కొత్తవి నేర్చుకుంటూ ఉంటారు, జాబ్ పోకూడదు అని. కానీ ఉన్నంత మాత్రాన, జ్ఞానం సంపాదించినంత మాత్రాన సరిపోతుందా? అఖండమైన ఆనంద స్వరూపంగా మిగిలిపోవాలని కోరుకుంటాం. అందుకనే బాధ వస్తే దాని నిర్మూలనకై ప్రయత్నిస్తాం. ఏ బాధలు లేకపోతే మరింత సుఖంగా ఉండాలని ప్రయత్నిస్తాం. ఎవరినైనా వెళ్ళి అడగండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని. వాళ్ళు ఎన్ని రీజన్స్ చెప్పినా చివరగా అందరూ చెప్పేది సుఖంగా ఉండటం కోసం అని. మనందరిలో ఈ మూడు మౌలికమైన కోరికల్ని బృహదారణ్యక ఉపనిషత్తు ఇలా ప్రార్థన రూపంలో చెబుతుంది. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అని. అంటే అర్థం, అసత్ నుంచి సత్తుకి, అజ్ఞానం నుంచి జ్ఞానానికి, భయం నుంచి ఆనందానికి చేర్చమని. అంటే సత్ చిత్ ఆనందం. సత్ అనగా శాశ్వతంగా ఉండిపోవడం, చిత్ అనగా సంపూర్ణ జ్ఞానం రావడం, ఆనందం అనగా అనంతమైన ఆనంద స్థితికి చేరుకోవడం. ఇదే సచ్చిదానందం, సచ్చిదానంద స్థితి. ఈ ప్రార్థనకి భాష అక్కర్లేదు, ప్రతి జీవి కూడా ఇందుకోసం ఆరాటపడుతుంది. కొందరు నాస్తికులు అంటారు, పుట్టుకతో అందరూ నాస్తికులే, మతం అనేది మన మీద రుద్దబడేది అని. అది మానవ నిర్మిత మతాలకు వర్తిస్తుంది. కానీ మానవులందరి యొక్క ఈ మౌలికమైన కోరికల్ని గుర్తించి ఆ కోరికల్ని ఇక్కడే బ్రతికి ఉండగానే తీర్చుకునే ఉపాయం కేవలం సనాతన ధర్మం మాత్రమే బోధించింది. బృహదారణ్యక ఉపనిషత్తు ఈ సచ్చిదానందాన్నే పరమాత్మ, పరబ్రహ్మ, భగవాన్, ఈశ్వరుడు అని పిలిచింది. ఈ విధంగా ఈశ్వరుని అర్థం చేసుకుంటే ఎవ్వడూ నాస్తికుడిగా కొనసాగలేడు. ఎందుకంటే ఆస్తికుడైనా నాస్తికుడైనా ఈ సచ్చిదానంద స్థితిని చేరుకోవడానికే ప్రయత్నిస్తున్నాడు నిరంతరం.
ఇప్పుడు కొన్ని దృష్టాంతాలు చూద్దాం. మనందరికీ దాహం వేస్తుంది. నీళ్లు తాగాలన్న కోరిక కలుగుతుంది. నీటి యొక్క అస్తిత్వం ఆ కోరిక కలగటంతో నిరూపణ జరిగిపోయింది. ఎలాగంటే నీళ్ళనేవే లేకపోతే నీళ్లు తాగాలన్న కోరిక అందరికీ ఎలా పుడుతుంది? మనందరికీ ఆకలి వేస్తుంది. ఏదో తినాలన్న కోరిక పుడుతుంది. అసలు ఆకలిని తీర్చే వస్తువు ఏదీ లేకపోతే అందరు జీవులకి ఆకలి అనేది ఎందుకు వేస్తుంది? అంటే మనలోని ఈ మౌలికమైన కోరికలు ఎందుకు ఉన్నాయి అంటే వాటిని తీర్చే వస్తువు అనేది ఉండడం చేత. మరి శాశ్వతమైన అనంతమైన జ్ఞానానందాన్ని పొందాలన్న కోరిక అందరిలో ఉన్నప్పుడు ఆ కోరికను తీర్చే సచ్చిదానందం అయిన పరమాత్మ లేడని ఎలా అనగలం? ఆ సచ్చిదానందం అనేదే లేకపోతే మనలో ఆ కోరిక ఎందుకు కలుగుతోంది? ఇదేదో ఆషామాషి కోరిక కాదు కదా. తినాలి తాగాలి అని జీవితం మీద రుచి ఉన్న వాళ్ళకి అనిపిస్తుంది. అదే జీవితంలో బాధలు ఎక్కువైపోయి ఇక సుఖపడలేను అని అనిపిస్తే జీవితాన్నే నిలిపివేసిన వారి గురించి రోజు వింటూనే ఉన్నాం. అంటే ఈ సచ్చిదానంద స్థితిని పొందాలన్న కోరిక ఆకలి దప్పికల కన్నా కూడా మౌలికమైనదని స్పష్టంగా అర్థమవుతోంది కదా. అయినా కూడా సచ్చిదానందం అనేది లేదు అని ఎవరైనా మొండిగా వాదించారనుకోండి, వాళ్ళకి నేను ఒక దృష్టాంతం చెప్తాను. ఎవరిలోనైనా సరే ఎంత బలమైన కోరిక ఉన్నా కూడా ఆ కోరికను తీర్చే వస్తువు లేదు అని నిర్ణయించుకున్నాక ఆ కోరిక మెల్లగా మటుమాయమైపోతుంది. కానీ ఎంత కరుడుగట్టిన నాస్తికుడైనా ఈ సచ్చిదానంద స్థితి చేరుకోవాలన్న కోరికను మాత్రం ఎప్పటికీ వదిలించుకోలేడు. ఆ నాస్తికుడికి 100 ఏళ్ళు వచ్చి మంచాన పడి ఉన్నా యవ్వనాన్ని తిరిగి ఇచ్చే ట్రీట్మెంట్ ఉంది లేదా మందు ఉంది అంటే నిస్సంకోచంగా స్వీకరిస్తాడు మరుక్షణం. అంత బలమైన కోరిక, మన నుంచి ఎన్నటికీ వేరు చేసుకోలేని కోరికను తీర్చే సచ్చిదానందం లేదు అనటం ఎంత మూర్ఖత్వమో ఆలోచించండి. కోరిక అనేదాన్ని మనం మనస్సులోని ఆకర్షణ అని అనవచ్చు. ఇంత బలమైన ఆకర్షణ ఉన్నప్పుడు ఆకర్షించే సచ్చిదానంద ఘనమైన పరమాత్మ లేడు అనడం హేతువాదం అనిపించుకుంటుందా? హేతువాదం అంటేనే హేతువు సహాయంతో సాధ్యం యొక్క జ్ఞానం పొందటం.
ఒక కొండపైన బాగా పొగ వస్తుంది అనుకోండి, అక్కడ అగ్ని ఉన్నది అని అంటాం. ఎందుకంటే అగ్ని లేనిదే పొగ రాదు కాబట్టి. ఇది హేతువాదం అంటే. శాశ్వతమైన ఆనందం పొందాలన్న కోరిక ఇక్కడ హేతువైతే, ఆ కోరికను తీర్చే వస్తువైన సచ్చిదానంద ఘనమైన పరమాత్మ ఇక్కడ సాధ్యం అన్నమాట. కాబట్టి మనం హేతువాదాన్ని పర్ఫెక్ట్గా పాటిస్తే అన్ని విషయాల్లో పరమాత్మ ఉన్నాడని నిస్సంకోచంగా చెప్పవచ్చు. చివరగా నేను చెప్పేది ఇదే. మన వైదిక ఋషులు, ఆ ఋషులు ఇచ్చిన వేదం నేర్చుకుని వైదికంగా బ్రతుకుతూ బోధించే ఆచార్యులు, వీళ్ళే అసలైన హేతువాదులు, మానవతావాదులు. హేతువాదంతో పరమాత్మ ఉనికిని నిరూపించారు. మానవులందరూ తరించడానికి ఎన్నో మార్గాలు బోధించారు వేదం ఆధారంగా. కావున ఇక వారిని విమర్శించేవారు ఎటువంటి వారో మీరే నిర్ణయించుకోండి. సర్వం కృష్ణార్పణమస్తు.